Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో పుట్టగొడుగులు ఇప్పుడున్న టెక్నాలజీ మరియు వనరులను దృష్టిలో పెట్టుకుని ఎలాంటి వాతావరణంలోనైనా ఎలాంటి మష్రూమ్స్ అయినా పండించవచ్చు. ఎగ్జాంపుల్, బటన్ మష్రూమ్స్ చాలా తక్కువ టెంపరేచర్స్ అవసరం. బయట నిజానికి ఒకటి రెండు నెలలను తప్పించి మిగిలిన నెలల్లో టెంపరేచర్లను ఎక్కువగానే ఉంటుంది. కానీ బటన్ మష్రూమ్స్ ఇయర్ మొత్తం దొరుకుతుంది. కారణం దానికి కావలసిన టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ కృత్రిమ పద్ధతుల ద్వారా సృష్టించి కంట్రోల్ చేస్తున్నారు. ఇలా మనం ఏ సీజన్లోనైనా ఎలాంటి మష్రూమ్స్ అయినా పండించవచ్చు. ఓకే అండి, ఈరోజు అయితే ఒక టూ మెంబర్స్ ట్రైనింగ్ కోసం అయితే వచ్చారు. వాళ్ళ క్లిప్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను చూడండి. మీరు ఏమైనా ట్రైనింగ్ కోసం కానీ సీడ్ కోసం కానీ చూస్తున్నట్టయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర సీడ్ దొరుకుతుంది, ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. సీడ్తో పాటు మేము మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీరు చాలా యాక్టివ్గా, పాజిటివ్గా, చాలా ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేయండి. మీకు ఎప్పుడూ ఎస్ఏఎస్ ఫ్రెష్ మష్రూమ్ ఫామ్ అనేది తోడుగా ఉంటుంది. ట్రయల్ వేద్దామని మాత్రం వేయకండి. ఈసారి ఎలాగైనా నేను క్రాప్ తీయగలను అనే నమ్మకంతో వేయండి. ఎందుకంటే కొందరు నీ గెలుపు కోసం ఎదురు చూస్తుంటారు, మరికొందరు నీ పతనం కోసం ఎదురు చూస్తుంటారు. ఇద్దరిలో ఎవరి సంతోష ఎవరిని సంతోష పెట్టాలో మీరే నిర్ణయించుకోండి. మీపై మీరే నమ్మకంతో స్టార్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఓకే అండి, మీకు ఏమైనా మష్రూమ్స్ కావాలి అనుకున్నా, సీడ్ కావాలన్నా, ట్రైనింగ్ కావాలన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మన ఎస్ఏఎస్ ఫ్రెష్ మష్రూమ్ ఫామ్లో daily thirty to fifty kgs దాకా మష్రూమ్ దొరుకుతుంది. ఫంక్షన్స్కి కానీ షాప్స్కి కానీ మేము. ఓకే అండి, ఈరోజైతే ఈ టూ మెంబర్స్ ట్రైనింగ్ వచ్చిన వాళ్ళు. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.